హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ చేయి పట్టుకుని వాడి జీవితంలోకి రమ్మని ఆహ్వానించిన ప్రతిసారి నువ్వు వాడిని అవమానిస్తూనే ఉన్నావు. వాడు ఈ ఇంటి గుమ్మం తొక్కడమే ఎక్కువ అనుకుంటే అలాంటిది నువ్వు ఏకంగా ఈ ఇంటికి ఇల్లరికం రమ్మని చెప్పి కండిషన్ పెట్టావు. చెప్పమ్మా, ఎందుకు అలా చేశావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ భూమిని నిలదీస్తూ ఉంటే, మీరు శారద అత్తయ్యకి విడాకులు ఎందుకు ఇచ్చారు మామయ్య అని చెప్పేసి భూమి అడుగుతుంది. భూమి ఇప్పుడు ఆ విషయం ఎందుకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మరి అలాంటప్పుడు మా పెళ్లి ప్రస్తావన ఎందుకు మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా, తెలివిగా మాట్లాడుతున్నా అని అనుకోకు. నువ్వు గగన్కి ఇల్లరికం కండిషన్ ఎందుకు పెట్టావో నాకు తెలియాల్సిందే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. దాంతో భూమి అయితే పెళ్లి ఆగిపోవాలని పెట్టాను మామయ్య. చలికాలంలో ఎవరైనా మంట కాచుకోవాలి అని అనుకుంటారు, కానీ మండిపోతున్న జీవితాలతో ఎవరూ కూడా మంట కాచుకోవాలి అని అనుకోరు. అలా చలి కాచుకోవాలనుకునే అరాకొర అపూర్వ లాంటి వాళ్ళు ఉంటారేమో. నేనైతే అలాంటి దాన్ని కాదు మావయ్య. శారదత్తయ్య మెడలో తాళి తెంచి నా మెడలో తాళిని నేను కళ్ళకు అద్దుకోలేను, అందుకే మా పెళ్ళిని ఆపేశాను అని భూమి చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే ఎంత పనిచేసావమ్మా, మీరిద్దరూ కలిసి ఉండాలనే కదా మేం త్యాగం చేసింది అని చెప్పేసి అంటాడు. సారీ మామయ్య, ఏం అనుకోవద్దు, మీకు శారద అత్తయ్య లేకపోతే మా మేనత్త మీరా తోడుగా ఉంటుంది, కానీ త్యాగం చేసింది మీరు కాదు మామయ్య, శారద అత్తయ్య కొడుకు ఆనందం కోసం తన తాళిని తెంపేసుకోవాలి అనుకుంది. అలాంటి మంచి మనిషికి ద్రోహం చేసి నన్ను పెళ్లి చేసుకోమంటారా? ఏం మీకు తెలియదా మీ ఇద్దరు కలవాలి అని నేను ఎంత బలంగా కోరుకున్నానో మీకు మాట కూడా ఇచ్చాను కదా మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నా చెల్లెలు శోభాచంద్రయ్య గుర్తొస్తుందమ్మా, తను కూడా ఎప్పుడు ఇంతే, తన గురించి కాకుండా పక్క వాళ్ళ గురించే ఆలోచిస్తుంది. ఇప్పుడు నువ్వు నా కళ్ళకి ఆ మహాతల్లిలాగా కనిపిస్తున్నావమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అయితే భూమిని ప్రేమగా తల నిమురుతూ, శారదా నేను పక్కపక్కనే ఉన్న రైలు పట్టాలాంటి వాళ్ళమమ్మ, ఎప్పుడూ పక్కనే ఉంటాము కానీ కలవలేము అని కృష్ణప్రసాద్ అంటాడు. మామయ్య మీరేమో నిరాశతో మాట్లాడుతున్నారు, నేనేమో ఆశతో మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా నేను మీ ఇద్దరిని కలిపే తీరుతాను మామయ్య. మీరా అత్తయ్యతో ఆ అపూర్వ బలవంతంగా మీ పెళ్లి చేసిందని, ఆ పెళ్లి వల్ల శారద అత్తయ్యకి అన్యాయం జరిగింది అని మా నాన్న దగ్గర సాక్ష్యాధారాలతో నిరూపించగలిగితే మా నాన్న శారద అత్తయ్యకి అన్యాయం జరిగింది అని అర్థం చేసుకుంటాడు మామయ్య. అప్పుడు మీ ఇద్దరిని కలిపినా కూడా కాదనలేడు. అదే విషయం గగన్ బావకు తెలిస్తే కన్నా మీ మధ్య ఉన్న మనస్పర్ధలు పోతాయి. శారద అత్తయ్యతో మీరు కన్న కలలన్నింటినీ కూడా ఆనందంగా యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా, నువ్వు చెప్పేది నిజమే కావచ్చు, కానీ దానికి ఆధారాలు ప్రూఫ్స్ ఏమీ లేవు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏ ప్రూఫ్ లేకపోవచ్చు మామయ్య, కానీ ఏదో ఒకటి దొరుకుతుంది అనే ఆశ ఉంది మామయ్య. మన వైపు న్యాయం ఉన్నప్పుడు, మన మార్గం మంచిదైనప్పుడు ఆ దేవుడు మనకు సాయం చేస్తాడు మామయ్య. ప్రూఫ్ను లేదా ప్రూవ్ చేసే సాక్ష్యాలను ఆ దేవుడే మనకి చూపిస్తాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ ఆలోచిస్తూ ఉంటే ఇక మీరా అయితే స్వీట్ బాక్స్ తీసుకొచ్చి, చెర్రీ నీకు చాలా పెద్ద గుడ్ న్యూస్ చెప్పాలి, ఇది ఆపట్టు అని చెప్పేసి స్వీట్ చెర్రీ నోట్లో పెట్టేసి, నీకు భూమికి అన్నయ్య పెళ్లి ఫిక్స్ చేశారా అని చెప్పేసి మీరా చెప్పగానే ఇక చెర్రీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అవునరా త్వరలోనే మీ పెళ్లి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావమ్మా, అన్నయ్య పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు ఆ మాటలకి అర్థం ఉందా అని చెప్పేసి చెర్రీ మీరాని అడుగుతూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర అయితే ఉందిరా, అయినా నువ్వు ఇంకా వాణ్ణి అన్నయ్య అనుకుంటున్నావు అంటే ఆ మాటలోనే అర్థం లేదు, వాడు వచ్చిన జనాలందరి ముందు ఈ ఇంటి పరువుని ఎలా తీశాడో నువ్వు చూడలేదా? పోయినా ఆ పరువు నిలబడాలి అంటే అదే జనాల ముందు మీ పెళ్లి జరగాలి, అది వాడు చూడాలి, అప్పుడే మా పరువు నిలబడుతుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో అపూర్వ అయితే అదేంటి బావా కొంపదీసి మన చెర్రీ భూమిని పెళ్లి చేసుకొని అంటాడా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటబ్బాయి భూమి బంగారం లాంటి అమ్మాయి, తనని పెళ్లి చేసుకోవడానికి నీకేంటి ఇబ్బంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. అలా కాదండి, భూమిని నేను ఎప్పుడు అలాంటి ఉద్దేశంతో చూడలేదు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక నక్షత్ర అయితే what a joke cherry, భూమిని ఎప్పటి నుండో చెర్రీ లవ్ చేస్తున్నాడు డాడీ, కాకపోతే వాడిది వన్ సైడ్ లవ్, కావాలంటే ఇదిగో ఇక్కడే ఉంది బిందు, దానికి అన్నీ తెలుసు, తేలుకుట్టిన దొంగలాగా ఎంత సైలెంట్గా ఉందో చూడండి, కావాలంటే దీన్ని అడగండి డాడీ అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే బిందుని అడగమంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే అవునా బిందు నిజమా చెప్పు అని చెప్పేసి గట్టిగా అడగటంతో ఇక బిందు అయితే అది అని చెప్పి తడబడుతూ ఉంటే అవును అల్లుడు గారు నేను కూడా చాలాసార్లు చూశాను, ఏ అమ్మాయి చెప్పు, చెప్పలేదనుకో నేను సాక్ష్యాలతో సహా చూపిస్తాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అటేమో గగన్ అన్నయ్య ఇటేమో చెర్రీ అన్నయ్య, మధ్యలో బిందు స్ట్రగుల్ అవుతుంది డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇంకా ఆ గగన్ గాడు నీకన్నయ్య ఏంటి బిందు, నీకున్నది ఒకే ఒక అన్నయ్య అది చెర్రీయే అని చెప్పి శరత్చంద్ర సీరియస్ అవుతూ ఉంటే సీరియస్ అవ్వకండి డాడీ, బిందుయే చెప్పాలా ఏంటి, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే చెర్రీ దాచుకున్న లవ్ లెటర్ని తీసుకొచ్చి ఇదిగో డాడీ చెర్రీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భూమి కోసం తను రాసుకున్న లవ్ లెటర్స్ అని చెప్పేసి ఆ లెటర్స్ని శరత్చంద్ర చేతిలో పెడుతుంది. ఇక ఆ లెటర్స్ని శరత్చంద్ర చూస్తూ ఉంటే ఇక అప్పుడే నక్షత్ర సైగ చేయడంతో ఇక గోరింటాకు పిన్ని అయితే లోపలికి వెళ్ళి కాఫీ మగ్గు తీసుకొచ్చి అందులో హాట్ వాటర్ వేసి అల్లుడు గారు ఇది చూడండి అని చెప్పేసి అంటుంది. ఇక అందులో అయితే చెర్రీ విత్ లవ్ భూమి అని చెప్పేసి ఉంటుంది. అది చూసి శరత్చంద్ర అయితే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే ఏం బిందు నిజం చెప్పు, ఇప్పటికైనా నిజం చెప్తావా లేదా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే చెప్పు బిందు, నిజం చెప్పకపోతే గానీ నేను నిన్ను ఇప్పుడే ఇంట్లో నుండి బయటికి పంపించేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అడగటంతో అవును మామయ్య అని చెప్పేసి బిందు అంటుంది. ఇంత ప్రేమ కడుపులో దాచుకుని భూమిని పెళ్లి చేసుకోవడానికి ఏంట్రా ఇబ్బంది, భూమిని పెళ్లి చేసుకోరా, అప్పుడు మీ ఇద్దరు నా కళ్ళ ముందే ఉంటారు అని చెప్పేసి శరత్చంద్ర చెర్రీని అడుగుతుంటే బావగారు చెర్రీకి భూమికి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండరు, జీవితాంతం బాధపడతారు.
అయినా చెర్రీ లవ్ లెటర్స్ రాసుకుంది గగన్ భూమి ప్రేమించుకుంటున్నారు అని తెలియకముందు. తెలిసిన తర్వాత చెర్రీ ఎప్పుడు భూమిని ఆ దృష్టితో చూడలేదు. అదే కాక చెర్రీ మీద భూమికి ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు. ఇది నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇక్కడ ఏది కరెక్ట్ కరెక్ట్ కాదు అని నిన్ను అడగడం లేదు కేపీ, భూమిని చెర్రీ ప్రేమించాడా లేదా అనేది మాత్రమే క్వశ్చన్. ప్రేమించాడు అని ప్రూవ్ అయింది కదా, ఇక భూమికి చెర్రీకి బావనుకున్నట్టు పెళ్లి చేయడమే మిగిలింది అని చెప్పేసి అపూర్వ అంటుంటే, అపూర్వ గారు ప్లీజ్ దయచేసి చెర్రీ మనసుని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. వాడి మనసు ఏమో కానీ నీ మనసు బాగా అర్థమవుతుంది కేపీ. ఇప్పుడేంటి, మా భూమిని తీసుకెళ్ళి నీ కొడుకు గగన్కిచ్చి పెళ్లి చేయాలా? ఆస్తి మీద ప్రేమ ఉండొచ్చు కానీ మరీ ఇంత పిచ్చి ఉండకూడదు. చూసావా బావా, నువ్వు భూమిని గగన్కిచ్చి పెళ్లి చేస్తే ఆస్తి మొత్తం ఆ గగన్ గాడి మాయమవుతుంది, మనమందరం వాడి చేతిలో ఉంటాము. అదే శ్రీ మహాన్ కృష్ణప్రసాద్ గారి మాయ అని చెప్పేసి అపూర్వ అంటుంటే, అపూర్వ గారు నా ఉద్దేశం అది కాదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటే, చాలా ఆపు కృష్ణప్రసాద్, ఇక నీ ఆటకాలు ఆపేసాయి అని చెప్పేసి శరత్చంద్ర, చెర్రీ ఇంకా ఏ మూలైనా సరే ఆ వెధవ గగన్ గాడి మీద నీ మనసులో అభిమానం ఉంటే దాన్ని చంపేసుకో. వాడు మన ఇంటి పరువుని ఎలా తీశాడు అనేదే నువ్వు గుర్తు చేసుకో. ఈ ఇంటి పరువుని నిలబెట్టేయాల్సిన బాధ్యత కూడా నీ చేతిలోనే ఉంది అనే విషయాన్ని నువ్వు గుర్తించుకో. నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి శరత్చంద్ర వెళ్ళిపోబోతుంటే, మామయ్య ప్లీజ్ మామయ్య, ఇది చాలా తప్పు మామయ్య, నేను చావనైనా చస్తాను కానీ భూమిని పెళ్లి చేసుకోలేను, ప్లీజ్ మామయ్య ఈ ఒక్కసారికి అర్థం చేసుకోండి, మీరేం చెప్పినా చేస్తాను కానీ భూమిని మాత్రం పెళ్లి చేసుకోలేను మామయ్య అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఎమోషనల్ అయిపోతూ శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని అడుగుతాడు. దాంతో శరత్చంద్ర, అపూర్వ ఇంటి తలుపులు వేసేసాయి, అందరికీ వంటలు చేసాయి, ఆ వంటల్లో కాస్త విషం కలుపు, అందరం తిని కట్టకట్టుకుని చేద్దాం, ఎందుకంటే ఈ శరత్చంద్రకి ప్రాణం కంటే కూడా పరువు ముఖ్యం అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీరా విన్నావు కదా, మనం చావడమో బ్రతకడమో అంతా నీ కొడుకు చేతిలోనే ఉంది అని చెప్పేసి అపూర్వ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే చెర్రీ దగ్గరికి వెళ్ళి అలా పక్కనే కూర్చోగానే, నాన్న ప్లీజ్ నాన్న, నువ్వైనా వాళ్ళకు చెప్పు నాన్న, నా వల్ల కాదు అని నీకు తెలుసు కదా నాన్న, ఒక్కసారి నచ్చ చెప్పు నాన్న ప్లీజ్ అని చెప్పేసి ఇక చెర్రీ కృష్ణప్రసాద్ని పట్టుకొని ఎమోషనల్ అయిపోతూ ఏడుస్తూ ఉంటాడు. రే మీ నాన్న అసమర్థుడురా, ఆ కొడుక్కి న్యాయం చేయలేదు, ఈ కొడుక్కి కూడా న్యాయం చేయలేదు, కుదిరితే నన్ను క్షమించరా అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే, రే ఎవరు ఏడ్చినా ఎవరు కష్టపడినా సరే నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాల్సిందే చెర్రీ అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర భూమి దగ్గరికి వచ్చి, ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటే నువ్వు ఒక్కదానివే ఇక్కడేం చేస్తున్నావు, ఎనీహౌ నువ్వు కూడా సంతోషించే విషయం నీకు ఒకటి చెప్తాను, అదేంటి అంటే త్వరలోనే చెర్రీకి నీకు పెళ్ళి అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక భూమి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నక్షత్ర వైపు చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నావు, నీ మొహంలో ఇప్పుడు బాధ కోపం ద్వేషం ఇలాంటివేమీ కనపడకూడదు, డాడీకి నువ్వు బంగారు కూతురివి కదా, డాడీ చెప్పిన మాట తూచా తప్పకుండా పాటిస్తావు కదా, డాడీ ఫిక్స్ చేసిన పెళ్ళే ఇది, పెళ్ళి అనగానే ఇప్పుడు నీ మొహంలో కనపడాల్సింది సిగ్గు చిరునవ్వు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నక్షత్ర విసిగించకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి భూమి అంటుంది. అయ్యో భూమి, ఇప్పుడు నువ్వు విసుక్కోకూడదు, ఇంత చెప్తున్నా కూడా నా మాట నీ చెవికి ఎక్కనట్టు లేదు కదా. గగన్ బావంతా స్మార్ట్ కాకపోయినా చెర్రీ కూడా మంచోడే భూమి, పెళ్ళయ్యాక వాడు నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాడు, ఎందుకంటే వాడు నిన్ను ప్రేమించాడు అని చెప్పేసి నక్షత్ర అయితే, గగన్ బావ నిన్ను ఎంత ప్రేమించాడో నాకు తెలియదు కానీ చెర్రీ మాత్రం నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. నీకు ఇద్దామని వాడు రాసుకున్న లవ్ లెటర్లు, నీకోసం తయారు చేసుకున్న కాఫీ కప్పు, ఇలా వాడి ప్రేమకి సాక్ష్యాలు చాలానే ఉన్నాయి. భూమి, ఫస్ట్ నైట్ రోజు నీకు అవి వాడు చూపిస్తాడులే, డైలాగు పాతదే అయినా ఈ సిచ్యువేషన్కి నీకు కరెక్ట్గా సూట్ అవుతుంది భూమి. మనం ప్రేమించిన వాళ్ళకంటే మనల్ని ప్రేమించిన వాళ్ళే దొరకడం అదృష్టం కదా. ఈ జన్మకి నువ్వు చెర్రీ బావతో సెటిల్ అయిపో, నేను గగన్ బావతో సెటిల్ అయిపోతాను. ఇంత చెప్పినా కూడా నీ మూడినెస్ పోలేదు కదా, ఇంతకు మించి నేను నిన్ను డిస్టర్బ్ చేయాలి అని అనుకోలేదు. గగన్ బావ కోసం కలలు కంటూ నేనుంటాను. త్వరలో చెర్రీ బావతో పెళ్లి పీటలు ఎక్కడానికి నువ్వు సిద్ధంగా ఉండు, ఓకే అని చెప్పేసి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక భూమి అయితే చెర్రీ గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే భూమి దగ్గరకు వచ్చిన చెర్రీ అయితే, భూమి అది నీకు ఈ విషయం తెలుసా అని చెప్పేసి చెర్రీ అడగగానే, త్వరలోనే మన పెళ్ళి కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి భూమి నిజంగానే చెర్రీతో పెళ్ళికి ఒప్పుకుంటుందా? చెర్రీ భూమిని పెళ్లి చేసుకోగలుగుతాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.